త్వరలో ఏపీకి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న వేళ టీడీపీకి బిగ్ షాక్ తగిలింది. సీనియర్ నేత మాజీ మంత్రి gollapalli surya rao టీడీపీకి రాజీనామా చేశారు. టీడీపీ జనసేన కూటమి అసెంబ్లీ అభ్యర్థుల మొదటి జాబితాను ఇటీవల విడుదల చేసింది. అప్పటి నుంచి పలు నియోజకవర్గాల్లో టికెట్ దక్కని ఆశావాహులు ఆందోళనకు దిగుతున్నారు. ఈ క్రమంలో తాజాగా gollapalli surya rao టీడీపీని వీడి వైసీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. పొత్తుల్లో భాగంగా రాజోలు టికెట్ జనసేనకు కేటాయించారు. ఈ క్రమంలో తనకు టికెట్ రాదని సూర్యారావు భావించారు. అందుకే వైఎస్ఆర్సీపీ వైపు చూస్తున్నారు. gollapalli surya rao ఇప్పటికే విజయవాడ వెళ్లి వైఎస్ఆర్సీపీ నేత ఎంపీ మిథున్ రెడ్డితో సమావేశమయ్యారు. ఒకటి రెండు రోజుల్లో వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకోవడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. తన ముఖ్య అనుచరులను కూడా మిథున్ రెడ్డికి గొల్లపల్లి పరిచయం చేశారు. gollapalli surya rao ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను కలుస్తారని తెలుస్తోంది. అయితే గొల్లపల్లి వైఎస్ఆర్సీపీలోకి వెళ్తే రాజోలు టికెట్ దక్కుతుందా లేదా అన్నది చూడాలి. రాజోలు నుంచి ప్రస్తుతం రాపాక వరప్రసాదరావు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన జనసేన పార్టీ నుంచి గెలిచి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి మద్దతు ప్రకటించారు. మరోసారి రాజోలు నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఇప్పుడు సూర్యారావు చేరికతో టికెట్ ఎవరికి దక్కుతుంది అనేది చూడాలి. ఇద్దరిలో ఎవరి వైపు మొగ్గు చూపుతారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. అయితే గొల్లపల్లి సూర్యారావును అమలాపురం ఎంపీగా పోటీ చేయిస్తారని తెలుస్తోంది. ఈ అంశాలపై త్వరలోనే స్పష్టత వస్తుందంటున్నారు gollapalli surya rao. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు టీడీపీలో చేరి రాజోలు నుంచి పోటీ చేసి విజయం సాధించారు. మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా రాజోలు నుంచి బరిలోకి దిగి ఓడిపోయారు. అప్పటి నుంచి రాజోలు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే టీడీపీ జనసేన పార్టీల మధ్య పొత్తుతో సీన్ మారిపోయింది. సూర్యారావు తనకు రాజోలు టికెట్ దక్కదని భావించి సైకిల్ దిగి ఫ్యాన్ కింద సేద తీరాలని భావించినట్టు తెలుస్తోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.